టోటల్ రిలాక్సేషన్, పూర్తి ప్రశాంతతతో కూర్చోండి. కళ్ళు ఓపెన్ చేయొచ్చు. పూర్తి ప్రశాంతత. ఈరోజు మాట్లాడొద్దు ఒకరితో ఒకరికి, ఓకేనా? ఎందుకంటే మీకు ఎంత తక్కువ మాట్లాడితే అంత ఆత్మశక్తి ఎక్కువగా ఉంటుంది మీలో. మీ పక్క వాళ్ళు పడిపోయినా కళ్ళు తెరవకుండా మీరేమీ వాళ్ళని ఊపి లేపొద్దు, ఓకే? ఉండనివ్వండి, మీది మీరు చూసుకోండి. ఈరోజు ఎవరితో మాట్లాడొద్దు. ఎంత సైలెంట్ ఉంటే మీ శక్తి, ఆత్మశక్తి అంత ఉంటుంది, అంత ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది మీకు, అంత సర్జరీస్ బాగా అవుతాయి. మనలో ఉన్న రుగ్మతలన్నీ రిలీజ్ చేసుకోవాలా వద్దా? ఈరోజు చేసుకోవాలి కదా. సో మనందరం మౌనంగా ఉందామా? ఎవరెవరితో మాట్లాడొద్దు. మీకు పక్క వాళ్ళు ఏం చేస్తారు మీకు అనవసరం అసలు. మీ మైండ్ పక్క వాళ్ళ జోలికి వెళ్లకుండా చూసుకోండి. అయ్యో వాళ్ళు వినట్లేదు, ఇది చేస్తున్నారు, మాట్లాడొద్దంటే మాట్లాడుతున్నారు, ఏది పట్టించుకోకండి. మీలో మీరు ఉండండి చాలు ఈరోజు, ఓకే? ఎవరిని జడ్జ్ చేయొద్దు, ఎవరిని ఏమీ అనొద్దు. Next slide. భూమితో అనుసంధానం అయిపోయింది. ఓకే, ఈరోజు మనం మనం చెప్పుకోబోయేది మన సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి, రైట్? మన అంటే చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి కదా రోజంతా మనకి. ఆ సమస్యల్ని మనం ఈజీగా ఎలా పరిష్కరించుకోవాలి, అలాగే శరీరాన్ని, ఆరోగ్యాన్ని శక్తివంతంగా, ఉత్తేజవంతంగా, ఎప్పుడు హ్యాపీగా ఎలా ఉంచుకోవాలి, మళ్ళీ మూడోది పాజిటివ్ మాటలతో మనలో ఎలా మార్పును తెచ్చుకోవాలి, భౌతిక శరీరం నుండి పూర్వీకుల సంబంధ శక్తుల్ని తొలగించడం. అంటే ఓసారి చెప్తారు కదా, నీకు పూర్వీకుల పూర్వీకుల శాపం ఉంది, లేకపోతే వాళ్ళ కర్మ నీకు నువ్వు తెచ్చుకున్నావు, నీకు వచ్చింది, అలా ఒక ఒక అబ్బాయికి చెప్తారు, అందరు అబ్బాయిలకి చెప్పారు జాతకంలో. దా అదంటే ఏంటి అసలు? అసలు మనకు అలా ఉంది అంటే జాతకంలో ఇది ఉంది అది ఉంది అంటారు కదా, అవి ఏంటి దాని గురించి తెలుసుకుందాం మనం. అలాగే అతిగా ఆలోచన, చాలా మందికి అతిగా ఆలోచన వల్ల ఇబ్బంది పడుతున్నారు. సో దాన్ని ఎట్లా మనం కంట్రోల్ చేసుకోవాలి, రిలీజ్ చేసుకోవాలి. ధ్యానం కాకుండా చాలా మంది ఈ రిట్రీట్స్ అటెండ్ చేసి ఇంటికి వెళ్ళి ధ్యానాలు కంటిన్యూగా చే చేయట్లేదు, దానికి టైం ఇవ్వట్లేదు, మాకు టైం లేదు మేడం అంటారు. అలాగే మనం ఫోర్ పి అని ఒకటి ఉంది, దాన్ని చేసుకోవాలి రోజు. అయితే దానికి టైం లేకపోతే మీరు స్పీకర్లో పెట్టుకుని పడుకోండి, మీ ఆత్మ దాన్ని తీసుకుంటుంది, మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది, మీరు వాటిని చూసినట్టే, చదివినట్టే, చేసినట్టే, ఓకేనా? మీకు టైం లేకపోతే రాత్రి పెట్టుకొని పడుకోవచ్చు కదా. డ్రీమ్ ముందు క్వశ్చన్ అడగండి అమ్మా అంటే టైం లేదంటారు. అసలు మీకు అది ఊతపదం అయిపోయింది, అలవాటు అయిపోయింది, టైం లేదన్నాం. ఎందుకు టైం ఉండదమ్మా, మరి నేను ఇన్ని చేస్తున్నా నాకెందుకుంది టైం, నాకు వేరే టైం ఇచ్చాడే దేవుడు, మీకు కూడా ఇస్తాడు మీరు అడిగితే, మీకెందుకు ఇవ్వడు, నాకెందుకు ఇస్తాడు?
మనము ఇరవై నాలుగు గంటలు కాదు, మనం ఒక రోజుకి నలభై ఎనిమిది గంటలు ఇంకా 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 పొడిగించుకోవచ్చు మన ఆత్మశక్తితో. నలభై ఎనిమిది గంటల్లో చేసే పని చేయొచ్చు, ఇరవై నాలుగు గంటలే ఉండవు మనకి. మనం ఇది చేద్దాము అనుకుంటే టైం ఆటోమేటిక్గా వస్తుంది, అప్పుడు అన్నీ ఆగిపోయి కరెక్ట్గా అవుతాయి. మీకు ఆ సంకల్పం ఉంటే చాలు. ఓకేనా? ఓకే. ఈ అబ్బాయి ఎవరు అబ్బాయో కూర్చోబెట్టుకోండి అమ్మ మీద. ఇప్పుడు క్లాస్ అవుతుంది కదా, ధ్యానం అప్పుడు. ఓకే. ఈ అబ్బాయి ఎవరు అబ్బాయో మీద కూర్చోబెట్టుకోండి, లేకపోతే వెనకన్నా వెళ్ళి కూర్చోండి క్లాస్ అయ్యేటప్పుడు. సరే, తీసుకెళ్ళి అక్కడ వెనక కూర్చోబెట్టు. So friends, next slide. అయితే మనం జీవిత సవాళ్ళని ఆనందంగా ఎలా ఎదుర్కోవాలి? జీవిత సవాళ్ళు అన్నది అందరికీ ఉంటాయి, అది చాలా చాలా కామన్. మనకి అలా కష్టాలు రావడం అన్నది వాటిలోంచే మనకి మన యొక్క జీవిత రహస్యాలు అంటే మన ఆత్మలో వృద్ధి చెందుతుంది అనమాట. సో మనం ఆత్మని పెంచుకోవాలి అంటే ఏం చేస్తాము? మన ఓసారి మన కర్మలు ఉండవు తెలుసా మీకు. ఒక కష్టం వెనకాల ప్రతిసారి కర్మ కాదు, మూడు రీజన్స్ ఉంటాయి ఒక కష్టం వెనకాల. ఒకటి, ఈ ఎర్త్ బాండ్ స్పిరిట్స్, చనిపోయిన వాళ్ళు వాళ్ళ లోకానికి వెళ్ళక ఇక్కడే ఉంటే ఒక కారణం. ఓకే. రెండవ కారణము కర్మ. అంతకుముందు జన్మల్లో మనం ఎవరినో హింసించాము, ఇప్పుడు వచ్చింది, మనమే డిజైన్ చేసుకుంటామని. మూడవది, కొంతమంది కర్మలన్నీ అయిపోయాక కూడా జన్మ తీసుకుంటారు తెలుసా ఎందుకో? అర్ష వర్గాన్ని రిలీజ్ చేసుకోవడానికి. ఒక గురువు బాగా అందరికీ చెప్తూ బాగా ఈగో పెరిగిందనుకోండి. ఈగో అంటే ఏంటి? అహంకారం, కోపం కాదు, అహంకారం. నేనే నేనే అన్ని చేస్తున్నా, వెనకాల ఎంతమంది వస్తున్నారు, నేనే గొప్ప, నేనే ఇది అనుకుంటే ఏమవుతుంది? మళ్ళీ వాళ్ళ మళ్ళీ ఆ తలాలు తగ్గిపోతారు, వాళ్ళది కిందికి వచ్చేస్తారు. సో ఆ అందుకోసమని మళ్ళీ వాళ్ళు జన్మ తీసుకోవాల్సి వస్తుంది అవి రిలీజ్ చేసుకోవడానికి. అప్పుడు వాళ్ళ కర్మ ఉన్నట్ట లేనట్టు కదా, కర్మ లేదు వాళ్ళకి. అహంకారాన్ని రిలీజ్ చేసుకోవడానికి వచ్చిన జీవి. కానీ అహంకారాన్ని ఎలా రిలీజ్ చేసుకుంటాము? తల వంచినప్పుడే కదా. వాళ్ళకంటే ఇంకా ఉన్నతమైన గురువు దగ్గర సేవ చేసినప్పుడు, లేకపోతే భిక్షాటన చేసినప్పుడు మనలో ఉన్న ఈగ ఈగో తగ్గుతుంది. సో అలాంటి గురువు ఒక ఊర్లో ప్రకృతిలో భిక్షాటన చేసుకొని కొంతమంది మన ఇంటి ముందుకు వస్తారు కదా, వచ్చి మన ఫ్యూచర్ చెప్తారు, చెప్పి వెళ్ళిపోతారు. ఒకటే క్షణం ఉంటాడు ఆ ఆ గురువులు, ఎక్కువసేపు ఉంటారు మన ఇంటి ముందు. మనం తెచ్చామా వేసామా, లేకపోతే వెళ్ళిపోతారు. అలాంటి గురువులు చాలా హయ్యర్ మాస్టర్స్ అన్నమాట, చాలా అత్యధిక ఉన్నత, వాళ్ళన్ని కర్మలని పోగొట్టుకున్న వాళ్ళు. కానీ ఇవి రిలీజ్ చేస్తారు. కొంతమందికి చాలా కోపం ఉంటుంది. ఎంత కోపం ఉంటుందంటే మీరు తెచ్చి ఈ క్షణం లోపల లేకపోతే కోపంతో పోతారు. ఆ కోపాన్ని తగ్గించుకోవడానికి ఇంకొక ఇంకొక ప్రణాళిక తెచ్చుకుంటారు. అంటే ఇంట్లో వాళ్ళంతా వేసేసేటోళ్ళని తెచ్చుకుంటారు. ఒక భార్యకు వస్తారు వాళ్ళు, ఒక భర్త కోపిష్టి భర్తతో వస్తారు ఒక భార్యగా.
ఆ కోపిష్టి భర్త ఎవరు? ఆ లోకంలో ఉన్న ఇంకొక ఫ్రెండ్. నా నా ఆత్మ వృద్ధి చెందు, నీ ఆత్మ వృద్ధికి నేను వస్తాను, నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి భర్త వచ్చి ఆమె పొద్దులేసి తిడుతూనే ఉంటాడు. ఎందుకు? ఆ సహనం నేర్చుకోవడానికి. రోజు తిట్లు పడాలి, పడితే సహనమే వస్తుంది కదా. సహనం. మరి వాళ్ళు నాకు కర్మ ఉంది, కర్మ పోగొట్టుకుంటున్నా అంటారు. కర్మ అక్కడ అక్కడ వాళ్ళకు ఉండదు. అట్లా ప్రతి ఒక్కరు లేదన్నట్లేదు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ ఉంటుంది అనమాట. నేర్చు కొంతమంది గురువులు ఏం చేస్తారు, చిన్నప్పటి నుంచి ఏవేవి టీచ్ చేద్దాం అనుకుంటున్నారో అవన్నీ అనుభవిస్తారు. ఎందుకంటే మనం అనుభవించందే టీచింగ్ చేయడానికి కష్టం అవుతుంది కదా. సో అవన్నీ అనుభవంలో అనుభవిస్తారు. అనుభవించి అప్పుడు టీచింగ్ మొదలు పెడతారు. అప్పుడు మీ బాధ అర్థమవుతుంది ఆ గురువుకి. నాకు పిల్లలు పుట్టట్లేదు, ఇప్పుడు నేను పిల్లలు పుట్టక చాలా ఏళ్ళు ఉన్నాను అనుకోండి, అప్పుడు నాకు ఆ బాధ అర్థమవుతుంది కదా. అలాగే ఒక అత్త, ఒక హస్బెండ్ వాళ్ళు మనం పోవద్దని బంధిస్తే అవన్నీ కూడా మనకి నేర్చుకోవడానికి ఒక జన్మలో మనం అలాంటిది చేసిందో ఉంటదన్నమాట. సో ప్రతి ఒక్క దానికి thank you చెప్పుకోండి. హస్బెండ్ తిడితే మనసులో thank you thank you thank you అనుకోండి, ఓకేనా? అనుకుంటారా? గట్టిగా ఒక గురువు ఏంటి అబ్బాయి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే thank you thank you thank you అనుకోండి. ఎందుకంటే ఒకప్పుడు మనము ఇంకొక చేసి వచ్చాం కాబట్టి మనం ఇక్కడ మనకు వస్తుంది. మనం ఏది చేస్తే మనకు వస్తుంది అది. ఇప్పుడున్న మన కాలం, ఇప్పుడేం మనం ఏ యుగంలో ఉన్నాం, fast forward, everything is fast forward యుగంలో ఉన్నాం కదా. కిడ్స్కి వేరే ప్రోగ్రామ్ ఉందమ్మా. కిడ్స్ అందరిని పంపించేసేయండి మీ రూమ్లోంచి. కిడ్స్ అందరికీ వాళ్ళ ధ్యానం వాళ్ళకి, వాళ్ళ ఆటలు వాళ్ళకు ఉన్నాయి. కిడ్స్ అందరినీ పంపించండి. Yeah, all those ages under ten, all under ten can go. Above ten or nine మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇవి వింటా అంటే ఉండొచ్చు. మీకు వినగలిగే శక్తి ఉండి వింటా మీరు ఉండొచ్చమ్మా. You you can stay if you want. You both can stay if you want. If you want go and check and come, you can go. అక్కడ వెళ్ళి చూసి వస్తాము ఏమవుతుందో అంటే చూసండి, మీ ఇష్టం, ఉండొచ్చు మీరు. ఇంకోటమ్మా, ఫ్రంట్ రోస్ రిజర్వ్డ్ అని పెట్టాము. మరి మీరు అయినా కూడా ఎలా కూర్చుంటారమ్మా? ఇప్పుడు మనము సృష్టికి సహాయకారులం అయ్యేది తర్వాత, ఇప్పుడు ఉన్న రూల్స్ అన్నా మనం పాటించాలి కదా కదా.
సో అంటే మనకు కొంతమంది ఒక పది మందికి ఇరవై మందికి స్పాన్సర్ చేశారు మన హీలింగ్ కోసమని. మరి వాళ్ళనైతే మర్యాద చేయాలి కదా, ముందు కూర్చోబెట్టాలి కదమ్మా. మరి మీరే వచ్చి వాటిని ఆక్యుపై చేసుకుంటే ఎట్లా ఉంటుంది? సో ప్రతి ఒక్కరు కూడా మీరు జ్ఞానంతో వ్యవహరిస్తే మీరు ఆటోమేటిక్గా మాస్టర్స్ మీకు హెల్ప్ చేస్తారు, మీరు లైఫ్లో ముందుకెళ్ళచ్చు. అన్నీ నేను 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 అంటే సరే నీది నువ్వు చూసుకుంటున్నావు అని పరమాత్మ మిమ్మల్ని వదిలేస్తాడు. వేలు పట్టుకొని తీసుకెళ్తాడా ఏంటి? నీది నువ్వే చూసుకుంటున్నావు కదా, నాకేం పని అంటాడు, వదిలేస్తాడు మిమ్మల్ని. స్వార్థాన్ని విడనాడండి, పది మందికి హెల్ప్ చేయండి, పర్లేదు. వెనక వంద మంది వస్తే నేను కింద కూర్చోమంటే కూర్చుంటా, అందరికీ స్పేస్ ఇచ్చి.